దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుడంట ఒక మాట మనకు తెలియజేస్తున్నాడు ఈ దినమున. ఏంటి ఆ మాట అంటే, మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే అంటూ ఉన్నాడు. ఏమండి, ఈ మాట ఎన్నోసార్లు మీరు వినుంటారు, కానీ దేవుడు మరలా మనకి నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అంటున్నాడు ఈ మాటని. నువ్వు నమ్మినట్లయితే దేవుని కార్యాన్ని నువ్వు చూస్తావు. నీలో అపనమ్మకము, అవిశ్వాసము నీలో ఉన్నట్లయితే నీ జీవితంలో దేవుని కార్యాన్ని నీవు చూడవు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, 130వ కీర్తన 7వ వచనములో, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. అవును దేవుని బిడ్డలారా, నీవు దేవుని పైనే ఆశ పెట్టుకో. దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు, దేవుడు నా కుటుంబంలో కార్యం చేస్తాడు, దేవుడు నా పిల్లల పట్ల కార్యం చేస్తాడు, నా భర్త పట్ల, నా భార్య పట్ల దేవుడు కార్యం చేస్తాడు అని చెప్పేసి అని నీవు యెహోవా మీదనే ఆశ పెట్టుకో. నీ జీవితంలో నీ ఆశని దేవుడు తీరుస్తాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనంలో, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులగుదురు. ఎంత చక్కని మాట అండి. మనిషిని నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. కనుక నీవు దేవుని నమ్మినట్లయితే నమ్మువానికి సమస్తం కూడా సాధ్యమైతే, అదేవిధంగా నీవు యెహోవా మీద ఆశ పెట్టుకున్నట్లయితే సమస్త కార్యమును ఆయన జరిగిస్తాడట. నువ్వు ఎప్పుడైతే నువ్వు దేవుని పైన ఆశ పెట్టుకుంటావో నువ్వు ఫలించే రీతిగా ఉంటావు. నువ్వు ఎప్పుడైతే ఫలిస్తావో ఆయనకి నువ్వు శిష్యులుగా తయారవుతావు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతము! ఆయన నీకు అధికారిగా, ఆయన నీకు ఉపాధ్యాయుడుగా, ఆయన నీకు గురువుగా నిన్ను ఏ విధంగా నడపాలో, ఎటువైపు తీసుకువెళ్ళాలో ఆయన ఆ మాటలన్నీ కూడా నీకు తెలియజెప్తా ఉంటాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనములో, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? ఈ మాట నీవు నమ్ము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. యోబు ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా తన భక్తి ఆయనకు ధైర్యం పుట్టించింది. దేవుని బిడ్డలారా, తన భక్తి తన నిరీక్షణకు ఆధారమైంది. అదేవిధంగా నీవు కూడా దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని మాటల్ని నమ్ము, విశ్వసించు. దేవుని పైన నువ్వు ఆశ పెట్టుకొనుము, నీవు ఫలిస్తావు, నువ్వు అభివృద్ధి పొందుతావు. ఆయన శిష్యులుగా మీరు మార్చబడతారు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన ఎటువంటి గొప్ప కార్యం చేశాడంటే యోబు జీవితంలో 42వ అధ్యాయము 10వ వచనములో, యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఇన్ని దినములు నీకు క్షేమము లేదా? ఇన్ని దినములు నీకు భద్రత లేదా? ఇన్ని దినములు నువ్వు అన్ని కోల్పోయి ఉన్నావా? నువ్వు నమ్ము, యెహోవా మీద ఆశ పెట్టుకో, అవన్నీ మరలా నీకు దేవుడు తిరిగి ఇస్తాడు. నీకు స్వస్థతనిస్తాడు, నీకు విడుదలనిస్తాడు. దేవుని బిడ్డలారా, అన్నిటిపైన నీకు విజయమునిస్తాడు, క్షేమమును భద్రత నీకు ఇస్తాడు. నువ్వు ఏ పని కోసం వెళ్ళినప్పటికీ ఆ పని అక్కడ సక్సెస్ఫుల్గా అవుతుంది దేవుని బిడ్డలారా. అటువంటి గొప్ప కార్యము దేవుడు మీకు చేస్తానని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనములో, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఎంత అద్భుతమండి! దేవుడు మీకు తెలియజేసేది ఏంటిదంటే, రెండంతలుగా నేను మీకు మేలు చేస్తాను. కోల్పోయిన దానికంటే అధికముగా యోబు ఆశీర్వాదంను ఏ విధంగా అయితే పొందుకున్నాడో అదేవిధంగా రెండంతలుగా దేవుడు మీకు మేలును కలగజేస్తానంటూ ఉన్నాడు. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటకు మరలా ప్రవేశించుడి. ఎలాంటి బంధకములో మీరున్నారో, ఎలాంటి దుఃఖములో మీరున్నారో, మరలా మీరు పూర్వం ఉన్నటువంటి సంతోషకరమైనటువంటి స్థితిలోనికి ఆయన మిమ్మల్ని రప్పిస్తాడట. ఆయన మాట వినండి, ఆయన పైన ఆశ పెట్టుకో, ఆయనను మాత్రమే నీవు నమ్ము. నీ జీవితంలో రెండంతలుగా మేలు దేవుడు చేస్తానంటున్నాడు. అటువంటి కృప, అటువంటి మేలు మీకు మీ కుటుంబానికి నిండారుగా ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్.